ఇది నిన్న విడుదల చేసిన కాగిధం ఇది చిత్తు కాగిధం సమానం ఇట్స్ నాట్ ఏ ప్రోసీడింగ్ కాపీ ఇట్స్ నాట్ ఏ ప్రొసీడింగ్ కాపీ ఇది ఎవరో చేసిన ముద్ర ఒట్టి ముద్ర మాత్రం ఉన్న దీని మీద కనీసము సంతకం పెట్టే ధైర్యం లేని పిరుకోడు కడియం సంతకం కూడా పెట్టని పిరుకోడు కడియం శ్రీ ఇది ప్రొసీడింగ్ కాదు నేను గతంలో చెప్పినట్టు ఇది ఓన్లీ ప్రపోజల్స్ దాని మీద ఎక్కువ టేకెన్ అంటే ఓన్లీ ప్రపోజల్స్ ఇచ్చామని మాత్రమే అర్థం వస్తుంది సో దీన్ని మీ అందరి సమక్షంలో ఈరోజు తగలబెడతా ఉన్నాం ఇట్లాంటి వాగ్దానాలు అబద్దపు వాగ్దానాలను తగలబెడుతున్నాం దయచేసి సహకరించాల్సిందిగా కోరుతున్నాం ला <laughs>